బాలు రాజేష్కు ఫోన్ చేసి తాళి తీసుకురమ్మని చెప్తాడు. ఇక అందరూ రెడీ అయి హాల్లో నిలబడి ఉంటారు. అంతలో ప్రభావతి, సత్యం అక్కడికి వస్తారు. ఇక ప్రభావతి బాలుతో కాకినాడ దగ్గర ఒక గుడి ఉంది, అక్కడికి వెళ్ళి నువ్వు పూజ చేసి రావాలి అని ప్రభావతి అంటుంది. వెంటనే బాలు నేను వెళ్ళను, ఇక్కడే ఉంటా అని అంటూ సత్యం పక్కనే కూర్చుండి సత్యంపై చేతులు వేసి గారాబంగా చెప్తాడు. ఇక ప్రభావతి వెంటనే వాళ్ళు నిన్ను అసలు ఫంక్షన్లోనే ఉండొద్దు అన్నారు అని చెప్తుంది. బాలు ఒక్కసారిగా షాక్ అవుతాడు. శృతి, రవి వాళ్ళు కూడా షాక్ అవుతారు. మనోజ్ మాత్రం నవ్వుకుంటాడు. నా కూతురు ఫంక్షన్ ఏ గొడవ లేకుండా జరగాలి అని ప్రభావతి గట్టిగా అరుస్తూ చెప్తుంది. ఇక మీనా కోపంతో మౌనిక ఫంక్షన్ కోసం ఇంత కష్టపడిన కొడుకు మీకు అక్కర్లేదు అని ప్రభావతితో అంటూ మీనా చాలా బాధపడిపోతుంది. వాళ్ళు బాలుగాడిని ఉండొద్దు అని చెప్పేటప్పుడు మీరు ఉన్నారు కదా అని ప్రభావతి సత్యంతో చెప్తుంది. సత్యం సైలెంట్గా కూర్చొని బాధపడుతూ ఉంటాడు. ఇక బాలు సత్యంతో నువ్వు ఉండొద్దురా అని అంటే ఈ పాటికి వెళ్ళిపోయి ఏ చెట్టు కిందనో కూర్చుండిపోయేవాడిని కదా నాన్న, నేను వెళ్ళిపోతాను అని బాలు చాలా బాధగా సత్యంతో చెప్తాడు. సత్యం ఏం మాట్లాడకుండా బాధగా బాలు వైపు చూస్తాడు. ఇలా మనకి చూపిస్తారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.